Congratulations to all the Srimurthy and తదుపరి అవార్డ్స్ అన్ని మేము మరి కాసేపట్లోనే అందించబోతున్నాము. మరి ఇప్పుడే వచ్చేసినటువంటి సీతక్క అని పిలుస్తూ ఉంటాము. వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా మనవి చేసుకుంటూ I request all the women నుంచి ఇక్కడికి వచ్చినందుకు మరి I would request Vishala garu to kindly escort Seethakka garu on stage and request her to kindly join us on the stage. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో సీతక్క గారిని వేదిక మీదకి ఆహ్వానించడం జరుగుతుందండి. చప్పట్లు అసలు చాలా చప్పగా ఉన్నాయి, కొంచెం గట్టిగా చప్పట్లు వినిపించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. చక్కగా రాయడం జరిగింది నా కలం దగ్గర. అది స్పెషల్లీ ఒక ఆడవారు పొలిటికల్ కెరియర్ ఎంచుకున్నప్పుడు ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఎన్ని అలాగా మనందరినీ కూడా దరిచేర్చి చక్కగా ఈరోజు ఇంతటి స్థానానికి ఎదిగారు. మనందరం కూడా వారిని చూసి ఎంతో నేర్చుకోవాలి. ఎంత నేర్చుకున్నా తక్కువే అనుకుంటా, ఎందుకంటే ఏం నేర్చుకున్నా కానీ నెక్స్ట్ డే సీతక్క గారి పేజ్లో ఇంకో అచీవ్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా. అండ్ స్పెషల్లీ కరోనా మూమెంట్లో మనం అందరం చూసాము, మనం అందరం ఇళ్ళకి అంకితమైనా కానీ సీతక్క గారు మాత్రం ఏ మాత్రం తగ్గకుండా అడవిళ్ళలో వెళ్ళి అడవి ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ బాగోతాలు ఎలా, వాళ్ళకి అసలు వీటి గురించి తెలియాలి అనేసి కృషి చేసి శ్రమ చేసి ఎప్పుడు అడవిలో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే సీతక్క గారు కూడా అడవి బిడ్డ కాబట్టి చక్కగా వారు కూడా ఎప్పుడు వాళ్ళ ప్రజల గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఒక ఉత్తమమైన మన మధ్యన ఆ స్త్రీమూర్తి ఉండడం మనందరం కూడా ఎంతో ఆదర్శంగా భావిస్తూ గౌరవంగా దాన్ని సగౌరవంగా మనం అందరం కూడా ఆదరిస్తూ, సీతక్క గారు ఎల్ఎల్బి డిగ్రీ చేశారు అండ్ అలాగే పిహెచ్డి ఇన్ పొలిటికల్ సైన్స్. అసలు నిజంగానే ఇన్ని కష్టాలు ఉంటాయా అనే క్వశ్చన్ ఎవరికైనా ఉంటే కనుక అది సీతక్క జర్నీలోనే చూడొచ్చు. ఇన్ని కష్టాలు ఉన్నా కానీ ఎల్లప్పుడూ వారు ముందుకు వస్తూనే ఉన్నారు. అలాంటి ఒక స్త్రీమూర్తి చేత మనం అందరం కూడా ఈరోజు అవార్డు అందుకోబోతున్నాం అంటే నిజంగానే మన అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి సీతక్క గారికి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా గౌరవాన్ని
Minister for Women and Child Welfare and Rural Development, all the dignitaries who represent the event industry on the dais, and all the wonderful women who are getting awards today off the dais. A warm welcome to Hyderabad and Telangana. So it's an honor to be part of all these wonderful women who broke the glass ceiling, and an event industry which is very male dominated. If you women have succeeded in making a mark, really hats off to all of you. I'm sure a lot of personal sacrifice A lot of thinking out of the box, going the extra mile would have happened. So, and to all these wonderful women, my best wishes. I also thank the Telangana Chamber of Event Industry for supporting us in training the rural women in event management. That I think is a very innovative and a very inclusive step. You know, in Telugu, there is something like a proverb that illu katti chudu, pelli chesi chudu. I think that that's what you say. That means you have to, it's very difficult to manage a wedding and build a house. So I think these days, even the rural folk have started outsourcing all their events. Even a seemantam or even a small event like a birth of a child, people are requesting for event managers. So why shouldn't it trickle down to the bottom of the pyramid? My predecessor, the then secretary Sandeep sir, had reached out to the event management industry and they had responded so wonderfully, and we had women from each district trained here in Gachibowli. I'm sure in the next few years they'll also be sitting amongst you as women in event management. So I, with a lot of gratitude in my heart, I hope you go further and further and reach new heights. Thank you so much.
TCI president Balaram Babu గారు, అదేవిధంగా స్త్రీ శక్తి కన్వీనర్ విశాలారెడ్డి గారు, టీసీఐ జనరల్ సెక్రటరీ రవి బూరా గారు, my department SERP CEO Divya Devarajan గారు, ఈరోజు Stri Shakti Awards 2025 ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ ఉమెన్ అండ్ ఇక్కడ జెంట్స్ కూడా ఉన్నారు. అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాం. ఇంకా హై సిటీస్ నుంచి వచ్చినటువంటి వాదాలు, దాంట్లో మా డిపార్ట్మెంట్ నుంచి మా దివ్యా దేవరాజన్ గారు చూస్తున్నటువంటి ఉమెన్ గ్రూప్స్ నుంచి కూడా, ఎస్హెచ్జి గ్రూప్స్ నుంచి 5 మెంబర్స్ ఇందులో అవార్డ్స్కు ఎంపిక కావడం మాకు చాలా సంతోషం. వారందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తూ ఉంటారు. ఈ అంటే ముఖ్యంగా సెర్ప్ అనేటువంటి సంస్థ ఎరాడికేషన్ ఆఫ్ రూరల్ పావర్టీ దీని యొక్క లక్ష్యము. రూరల్ పావర్టీలో మెయిన్గా ఉమెన్ ఆ యొక్క పావర్టీ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో ఉమెన్ హ్యాపీగా ఉండి ఉమెన్ కొంత ఇంప్రూవ్ అయి ఉంటే ఎకనామికల్గా తప్పకుండా ఆ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ తోటి ఈ సెర్ఫ్ అనేటువంటి సంస్థను మేము తీసుకొచ్చి ఈ రోజు వరకు దాదాపుగా 25 సంవత్సరాల నుంచి వాళ్ళకు ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క గ్రూప్కు 5 lakhs, 2 lakhs, 10 lakhs వరకు లోన్స్ ఇస్తూ వారిని స్మాల్ ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేస్తూ ఉన్నాం. దాని మూలంగా ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్, ఇక్కడ దాదాపుగా 300 క్రోర్స్ వాల్యూ ఉండేటువంటి శిల్పారామంలో మేము షాపింగ్ కాంప్లెక్స్లన్నీ కూడా ఉమెన్ గ్రూప్స్కి ఇవ్వడం జరిగింది. వారందరూ మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మా ఉమెన్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్లకు వితౌట్ ఇంట్రెస్ట్ ఈ రోజు వరకు ఈ గవర్నమెంట్లో దాదాపుగా 21,000 crores rupees rural women గ్రూప్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇంట్రెస్ట్ అంతా కూడా గవర్నమెంట్ నుంచి మేము పే చేస్తాము, గవర్నమెంట్ పే చేస్తాము. ఒరిజినల్ పేమెంట్స్ మాత్రమే they can repay to the banks. అట్లనే ఇంకా మా దగ్గర ఇప్పుడు ఫ్రీ బస్సే కాదు, ఫ్రీ బస్సు ఓనర్లను కూడా చేయడం జరిగింది. 30 ల్యాక్స్ ఒక మండల సమైక్యకి ఇస్తే వాళ్ళు ఆ బస్సును గవర్నమెంట్కి ఇచ్చి ఎవ్రీ మంత్ 77,000 రూపీస్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి బస్సు అద్దెకి ఇవ్వడంతో ఆ బస్ వచ్చే డబ్బులు కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. అదేవిధంగా సోలార్ విద్యుత్ సంబంధించి చూస్తే సోలార్ అంటే అది పెద్ద పెద్ద కంపెనీసే రన్ చేస్తుంది. కానీ ఇప్పుడు మా రూరల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మా ఉమెన్ గ్రూప్స్ గ్రామీణ మహిళలు సెర్ప్ ఆధ్వర్యంలో 1000 మెగావాట్ల విద్యుత్తును వాళ్ళు మేము ప్రైవేట్ ఏజెన్సీతో ఎంఓఐ కుదిర్చి ఆ నిర్వహణ బాధ్యత మొత్తం కూడా ఉమెన్ గ్రూప్స్కి ఇవ్వడం జరిగింది. పెట్రోల్ బంక్స్ కూడా ఆయా డిస్టిక్లలో మేము రన్ అంటే మా ఉమెన్ గ్రూప్స్ ద్వారా మేము రన్ చేస్తూ ఉన్నాం. సో ఇట్లా దాదాపుగా ఈ 1-1.5 ఇయర్లో చిన్న పెద్ద కొంత ఇండివిజువల్ షాప్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు 2 lakhs above shops పెట్టుకోవడం జరిగింది. ఈ 21,000 క్రోర్ రూపీస్ వాళ్ళకి ఇవ్వడం మూలంగా అదే బయట అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ పే చేయడమే సరిపోతుంది. కానీ ఈరోజు వాళ్ళ అన్నీ కూడా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. అట్లా మీ మీ జీవితాల్లో కూడా చిన్నగా స్టార్ట్ అయ్యి ఈరోజు ఇంత పెద్ద ఈవెంట్లో గ్రేట్ అచీవర్స్గా ఉండి ఈ స్త్రీ శక్తి అవార్డ్స్కు సెలెక్ట్ అయినటువంటి మీ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఉమెన్ అంటే సొసైటీ చాలా తక్కువ తక్కువ సెకండ్ గ్రేడ్ చేసి చూస్తూ ఉంటారు. కానీ మనకు కూడా అన్ని ఆలోచించే శక్తి ఉంది, పని చేయగలుగుతాము, అంతరిక్షంలో కూడా వెళ్ళి రాగలుగుతున్నాం. కానీ మైండ్ సెట్ చాలా బ్యాక్వర్డ్ ఉంటుంది కొంతమందిలో. ఆడవాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం చేయలేరు, వాళ్ళకి ఏం శక్తి లేదు అని. కానీ దేశాలను ఏలగలిగినారు, అంతరిక్షంలోకి వెళ్ళగలిగినారు. మరి అదేవిధంగా ఇక్కడ కూడా ఎంతోమంది మహిళా మనులు కుటుంబాన్ని చూస్తూ ఇటు సమాజంలో తమ గౌరవాన్ని పెంచుకుంటూ తమ ఒక గొప్ప వ్యాపారవేత్తలుగా వివిధ రంగాల్లో రాణిస్తూ అద్భుతంగా ఈరోజు ఈ యొక్క స్త్రీ శక్తి అవార్డ్స్కి ఎంపికై రావడం చాలా గర్వకారణం. ఖచ్చితంగా మహిళలు తలుసుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, అన్ని రంగాలలో రాణించగలుగుతారు. కాబట్టి మహిళా సమాజ అభివృద్ధే, మహిళా అభివృద్ధే సమాజ అభివృద్ధి అని మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఇంట్లో మహిళలు యాక్టివ్గా ఉండి ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు ఎంపవర్ అయి ఉంటే ఆ సమాజం కూడా బాగుంటుంది. కుటుంబంలో ఆడవాళ్ళు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సొసైటీ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. సొసైటీ బాగుండాలి అనుకుంటే మహిళలను బాగా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు తోడుగా ఉండాలి, తోడ్పాటును అందించాలి. అదే లక్ష్యంతో మేము కూడా ఈరోజు ఆ వర్క్ చేస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడానికి నేను మా దివ్యా దేవరాజన్ గారు మహిళల యొక్క ఈరోజు ఒక బిజినెస్ పెడితే గ్రామీణ మహిళలు వాళ్ళకు ఒక 10 లక్షలు మనం బ్యాంకు నుంచి లింకేజ్ ఇస్తే వాళ్ళు ఏ రకంగా పెట్టుబడి పెట్టుకొని దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనేటువంటి ట్రైనింగ్స్ కూడా ఇక్కడ రన్ చేస్తాం, అంటే స్టార్ట్ చేస్తే మన అచీవ్మెంట్ మనకు పండగ, ఎవరిదో కాదు. మీరందరూ కూడా మరి ఈ రంగంలో గుర్తించబడి మిగతా వాళ్ళకంటే ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వచ్చినందుకు మనందరికీ కూడా మీకు మాకు ఎంతో సంతోషం. ఈ సంతోషం కలకాలం ఉండాలి, ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మరి గ్రామీణ ప్రాంత మహిళలకు అదేవిధంగా సిటీ బేస్డ్ ఎంటర్ప్రెన్యూర్స్కు ఇలా అవార్డ్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్త్రీ శక్తి సంస్థ వారికి, వారి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి అందరికీ కృతజ్ఞతలు. పత్రికా మీడియా సోదరులకు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
సంస్థతో గోల్స్ వర్క్ చేస్తుంటాం. I would like to inform this to all women leaders here. Usually A requirements ఉన్నా, ఏం కావాలన్నా, we always look up to import from China or other countries. But after working Divya madam, especially under SERP, this SHG groups ఏ విధంగా అయితే వాళ్ళు క్యూరేట్ చేసి పొజిషన్ చేశారో, I can definitely assure you that the best quality with best output SERP ఇవ్వడానికి అన్ని విధాలా రెడీ ఉంది. So usually, yes, there has been a mindset ఈ గవర్నమెంట్ లైజనింగ్ కష్టం ఉంటుందని, but they have very able officers now. I mean, last one year నుంచి పర్సనల్లీ మేము లైజన్ చేస్తున్నాం. We have some SERP stalls also here. So I would request all the women leaders who are from events or other industries who have come here to please reach out to them and to encourage women from our self-help SHGs and especially from SERP. We can leverage them great facilities. At the same time, the Midnight Bazaar ఏదైతే శిల్పారామంలో వస్తుందో, so I would request that instead of many mall visits, let us also visit our Shilparamam Night Bazaar. They will definitely announce it. So let us encourage our women, our Telangana women who have given the best. This is a great initiative by government. అంత prime property, they are just giving it to women without any rental advantage, just to uplift women. So thank you, Akka, thank you very much, and thank you very much, everyone.
Thank you so much, sir.
And Divya madam is
మనకి ముందుగా ప్రదర్శించే అవార్డు స్త్రీ శక్తి రత్న. సో స్త్రీ శక్తి రత్న కోసం ఒక మాటలో చెప్పాలంటే, మీరు చేసేటువంటి పని ఒక రోజు మార్పు, రెండు రోజులు మార్పు కాదు, కొన్ని దశాబ్దాలని మార్పుగా తీసుకురావడం చేస్తున్నారు. ఎవరైతే తమ తమ పనుల్లో ఉత్తమంగా ఉంటూ కొన్ని దశాబ్దాలని మార్పు తెచ్చిన వాళ్ళు ఈ స్త్రీ శక్తి రత్నాలు. సో వారిని ముందుగా స్టేజ్ పై దివకాగా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము సారథి గారిని.
టీసీఈఐ వారు Stri Shakti Awards 2025 ఇస్తున్న సందర్భంగా నన్ను అదేవిధంగా మా సెర్ఫ్ సిఇఓ దివ్యరాజన్ గారిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు గత 10 ఇయర్స్ నుంచి కూడా మహిళా అచీవర్స్, సక్సెస్ స్టోరీ ఉన్నటువంటి వాళ్ళను మరింత ఎంకరేజ్ చేయడం కోసం స్మాల్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ బిగ్ కానీ, అంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి మహిళలకు స్పెషల్గా వాళ్ళు గుర్తించి అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. ఈసారి గ్రామీణ ప్రాంత మహిళలకు, ముఖ్యంగా మా సెర్ఫ్లో పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్నటువంటి మన ఎస్హెచ్జి గ్రూప్ ఉమెన్స్ కూడా మరి స్త్రీ శక్తి అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషం. విశాలారెడ్డి గారు, బలరాం గారు, వారి టీం అంతా కూడా గ్రామీణ పేదరిక నిర్మూలన జరగాలని మనం ఏదైతే మహిళా సంఘాలు నడిపిస్తున్నామో, మహిళా సంఘాలకు మన ప్రభుత్వం వడ్డీ లేని రుణాల ద్వారా వాళ్లకు రకరకాల బిజినెస్లను కూడా ప్రోత్సహిస్తున్నాం. ఇందులో సక్సెస్ అయినటువంటి వాళ్ళలో మరి ఆ చేర్యాల పెయింటింగ్స్ కానీ, అదేవిధంగా ఆదిలాబాద్ గోండు మన జంగుబాయి తయారు చేసినటువంటి మవ్వా లడ్డు, ఇప్పపూ లడ్డు కానీ, అదేవిధంగా ఇతర పెయింట్స్కి సంబంధించి కానీ గ్రామీణ మహిళల యొక్క వాళ్ళకు కూడా ఐదుగురిని సన్మానించడం చాలా సంతోషం. మహిళలు అవకాశాలు ఉంటే అన్ని రంగాలలో రాణించగలుగుతారు. వీళ్ళకేం చేత కాదు అనేటువంటి ఆ యొక్క ఒక బ్యాక్వర్డ్ మైండ్ సెట్ ఏదైతే ఉందో అది వదిలేసుకొని మహిళలు మన ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా, మన కూతురైనా, మన భార్య అయినా, మన తల్లి అయినా ప్రోత్సహించాలనేటువంటి అవగాహన రావాలి. ఈ యొక్క టీసీఐ వాళ్ళు దాదాపుగా 10 ఇయర్స్ నుంచి ఈ యొక్క అవార్డ్స్ ఇస్తూ మహిళల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను కూడా బయటికి తీస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు మా సెర్ప్ ద్వారా కలకత్తా ఐఐఎం వారితోటి కూడా ఎట్లా ఇన్నోవేటివ్గా తయారు చేయాలి బిజినెస్ అనేది కూడా ట్రైనింగ్స్ కూడా మా అడిషనల్ డిఆర్డిఓస్కు ఇక్కడ ఇప్పడం జరుగుతూ ఉంది, బయట ఇస్తూ ఉన్నారు. అంటే రాబోయే కాలంలో మహిళలు తయారు చేసినటువంటి, ఉమెన్ గ్రూప్స్ తయారు చేసినటువంటి ప్రతి ఉత్పత్తిని మార్కెటింగ్ చేయడం, బ్రాండింగ్ చేయడం, మంచి డిమాండ్ ఉండే విధంగా, ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా కూడా వారిని ప్రోత్సహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి టీసీఐ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ప్రోత్సాహానికి వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Thank you so much, madam. Thank you so much. Telangana Chamber of Event Industry ద్వారా మేము ప్రతి సంవత్సరం కూడా మహిళలకి ఒక రికగ్నిషన్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా culture and creative industries, event ఇండస్ట్రీస్లో ఎవరైతే ఉత్తమ సర్వీసులు అందిస్తున్నారో వాళ్ళకి మేము ఈ రికగ్నిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక 250 మంది అప్లై చేస్తే దాంట్లో మేము ఒక 20 మంది జ్యూరీ ద్వారా, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ జ్యూరీ ద్వారా ఒక 50 మందిని మేము సెలెక్ట్ చేసి ఈరోజు వాళ్ళకి గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మూడు నాలుగు అవార్డు కేటగిరీలు ఉన్నాయన్నమాట. ఒకటి స్త్రీరత్న అవార్డు అనేది ఇండస్ట్రీ లీడర్స్ ఎవరైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నాము. స్త్రీమూర్తి అనేది ఒక మిడ్ కెరియర్ విమెన్కి, ఎంటర్ప్రెన్యూర్స్ అండ్ ప్రొఫెషనల్స్కి ఇస్తున్నాము. అలాగే ఒక special segment awards SERP partnership ద్వారా గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్త్రీ శక్తి అనేది ఎవరైతే మన రైజింగ్ స్టార్స్ ఉన్నారో, ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో ఎదుగుతున్నారో వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళని ఫ్యూచర్ లీడర్స్గా ఎలా తయారు చేయాలన్న దానికి మనము స్త్రీ శక్తి అనే అవార్డు కేటగిరీ కూడా పెట్టడం జరిగింది. సో నాలుగు కేటగిరీల్లో మేము అవార్డ్స్ ఇస్తున్నాము. ఇది seventh edition of Stri Shakti Awards, which is happening in HICC Hyderabad today.